Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో TS TETలో వచ్చే ముఖ్యమైన సంస్కృత సంధులు మరియు ముఖ్యమైన సమాసాలు తెలుసుకుందాం. వ్యాకరణంలో సంస్కృత సంధులలో ముఖ్యమైనవి తెలుసుకుందాం. సంస్కృత సంధులంటే సంస్కృత లక్షణాల చేత, అంటే సూత్రాల చేత వచ్చే సంధులను సంస్కృత సంధులు అంటారు. అవి అచ్ సంధులు, హల్ సంధులు. అచ్ సంధులు అంటే సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి, యణాదేశ సంధి మొదలైనవి. హల్ సంధులు అంటే జస్త్వ సంధి, ఛుత్వ సంధి, చత్వ సంధి, అనునాసిక సంధి మొదలైనవి. ఏకాదేశ సంధులు అంటే సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, వృద్ధి సంధి. ఆదేశ సంధి అంటే యణాదేశ సంధి. ముందు హచ్ సంధులు తెలుసుకుందాం. అచ్ సంధుల్లో ముందుగా సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి సూత్రం తెలుసుకుందాం. ఆ, ఈ, ఊ, రు లకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘాలు ఏకాదేశమవుతాయి. సవర్ణం అంటే అచ్చులు, సవర్ణములు అంటే ఆ, ఈ, ఊ, రులకు హ్రస్వాలైన దీర్ఘాలైన పరమవచ్చు. అంటే ఆ ప్లస్ ఆ is equal to ఆ, ఆ ప్లస్ ఆ is equal to ఆ, ఈ ప్లస్ ఈ is equal to ఈ, ఊ ప్లస్ ఊ is equal to ఊ. హకారాన్ని కూడా సంస్కృతంలో దీర్ఘంగానే విభజించాలి. మునీంద్రుడు, ముని ప్లస్ ఇంద్రుడు. పూర్వపదంలో ఇకారానికి పరపదంలో ఉన్న ఇకారాన్ని కలిపితే ఈ, ఈ ప్లస్ ఈ, ఈ మునీంద్రుడు. అట్లాగే భానూదయం, భాను ప్లస్ ఉదయం, భానూదయం. మాతృణం, మాతృ ప్లస్ రుణం, అరుకారము ప్లస్ అరుకారము, రు ప్లస్ రు is equal to రు, మాతృణం. శ్రేష్టాయుధం, శ్రేష్ట ప్లస్ ఆయుధం. శౌర్యాది, శౌర్య ప్లస్ ఆది, శౌర్యాది. పితృ ప్లస్ రుణము, పితృణము. అట్లాగే గుణసంధి. గుణసంధి సూత్రం అకారమునకు ఈ ఊరులు పరమైనప్పుడు క్రమముగా ఏఓఆర్లు ఏకాదేశంగా వస్తాయి. ఏఓఆర్లని గుణాలు అంటారు. ఈ గుణాలు ఏకాదేశంగా వస్తాయి.
ఆ ఆ వాటికి ఈ ఈ పరమైతే ఏ వస్తుంది. ఆలకు అంటే పూర్వపదంలో ఆలు వస్తే ఉ ఊలకు ఓ పరమవుతుంది, ఓ వస్తుంది. అలాగే అరు అరు ఈ రెండిటికి ఆలకి అరు పరమైతే అర్ అనేది ఏకాదేశంగా వస్తుంది. ఏ ఓ అర్ అనేవి గుణాలు అంటారు. అట్లాగే అకారము అనగా అంటే పూర్వపదం చివర పదాన్ని విడదీసినప్పుడు మొదట వచ్చే పదం పూర్వపదం, చివర అకారం కానీ ఆ కానీ రావడం అన్నమాట. ఉదాహరణ ఇతర ప్లస్ ఇతర. అకారానికి ఇకారం పరమైతే, అకారానికి ఇకారం పరమైతే ఏ అనేది ఏకాదేశంగా వస్తుంది. అట్లాగే పరమ ప్లస్ ఈశ్వరుడు పరమేశ్వరుడు, రాజా ప్లస్ ఇంద్రుడు, ఇక్కడ అకారానికి ఈ పరమైంది, ఏ అనేది ఏకాదేశంగా వచ్చింది. వసంత ప్లస్ ఉత్సవం వసంతోత్సవం, గంగా ప్లస్ ఉదకం గంగోదకం. ఆకారానికి ఉకారం పరమైతే ఓ అనేది ఆదేశంగా వచ్చింది. మహా ప్లస్ ఇప్పుడు గంగోదకం అనేది TS TET 2022లో వచ్చింది. మహా ప్లస్ ఉన్నత మహోన్నత, దేవ ప్లస్ ఋషి దేవర్షి, దశ ప్లస్ ఇంద్రియాలు దశేంద్రియాలు, TS TET 2022లో వచ్చింది. దేవర్ ప్లస్ షి దేవర్షి, రాజా ప్లస్ ఋషి రాజర్షి, ఇది కూడా TS TET 2022లో వచ్చింది. మహా ప్లస్ ఋషి మహర్షి, బ్రహ్మ ప్లస్ ఋషి బ్రహ్మర్షి, వసంత ప్లస్ ఋతువు వసంత ఋతువు, గ్రీష్మ ప్లస్ ఋతువు గ్రీష్మ ఋతువు. అలాగే వృద్ధి సంధి సూత్రం తెలుసుకుందాం. అకారమునకు ఏ ఐలు పరమైనప్పుడు ఐకారం వస్తుంది. అంటే పూర్వపదంలో చివరి అక్షరం అకారానికి ఏ ఐలు పరమైనప్పుడు ఐకారం వస్తుంది. ఓ ఔలు పరమైనప్పుడు ఔకారం వస్తుంది. అరు అరులు పరమైనప్పుడు అర్ అనేది ఏకాదేశం అవుతుంది.
ఆ ఆ వీటికి ఏ ఐలు పరమైతే ఐకారము, అ ఆలకు ఓ ఔలు పరమైతే ఔకారము, అ ఆలకు అరు అరులు పరమైతే అర్ అనేది ఏకాదేశంగా వస్తాయి. ఐ ఔ అర్ వీటిని వృద్ధులు అంటారు. TS TET 2022లో వచ్చింది. ద్విగు సమాసం, బహువ్రీహి సమాసం. ద్విగు సమాసం అంటే సంఖ్యాపూర్వక ద్విగుహు, అంటే సంఖ్య పూర్వపదంగా ఉన్నట్లయితే అది ద్విగు సమాసం అవుతుంది. పూర్వపదం సంఖ్యానామవాచకం అయితే ఆ సమాసం ద్విగు సమాసం అవుతుంది. ఉదాహరణ అష్టదిగ్గజాలు, 8 అనే సంఖ్య గల దిగ్గజాలు. 10 ఎకరాలు. ఇక్కడ చూడండి, అష్ట అనేది నెంబరు, సంఖ్య, సంఖ్య పూర్వపదంగా ఉంది కాబట్టి ఇది ద్విగు సమాసం. అష్టదిగ్గజాలు అంటే 8 అనే సంఖ్య గల దిగ్గజాలు. 10 ఎకరాలు, 10 అనే సంఖ్య గల ఎకరాలు. షట్చక్రవర్తులు, 6 అనే సంఖ్య గల చక్రవర్తులు. పంచపాండవులు, 5 అనే సంఖ్య గల పాండవులు. అలాగే ముల్లోకాలు, 3 అనే సంఖ్య గల లోకాలు. త్రికరణాలు, 3 అనే సంఖ్య గల కరణాలు. ఈ వీటిల్లో సంఖ్య పూర్వపదంగా ఉంది కాబట్టి ఇది ద్విగు సమాసం అయింది. నవవిధాలు సమాసం పేరు. ఇందులో తత్పురుష, బహువ్రీహి, ద్వంద్వ, ద్విగు. నవ అనేది సంఖ్య కాబట్టి ఇది ద్విగు సమాసం అవుతుంది. టెట్ 2017లో వచ్చింది. అన్యపదార్థము ప్రధానంగా కలిగిన సమాసం అంటే బహువ్రీహి సమాసం పదంలో, సమాస పదంలో ఉండే రెండు పదాల యొక్క అర్థాలు కాకుండా వేరే అర్థం రావడం దానికి అన్య పదార్థ ప్రధానం. బహువ్రీహి సమాసంలో సమాస కార్యం అవసానంలో జరుగుతుంది, అంటే చివరిలో, సమాస పదంలో చివరిలో జరుగుతుంది. కలది కలవాడు చేరతాయి చివరిలో. బహువ్రీహి సమాసానికి ఒక గుర్తు ఏంటంటే కలది కలవాడు చేరతాయి చివరిలో. ఉదాహరణ తెలుసుకుందాం. ఆజానుబాహుడు, జానువులు వరకు బాహువులు కలవాడు, అందగాడు, కలవాడు చివర వచ్చింది కదా, కలవాడు కలది అని వచ్చినప్పుడు అది బహువ్రీహి సమాసం అవుతుంది.
ముక్కంటి మూడు కన్నులు కలవాడు శివుడు. గరుడ వాహనుడు గరుత్మంతుని వాహనంగా కలవాడు విష్ణువు. చతుర్ముఖుడు నాలుగు ముఖములు కలవాడు బ్రహ్మ. పద్మాక్షి పద్మము వంటి కన్నులు కలిగినది. కలిగినది అంటే స్త్రీ కాబట్టి కలిగినది. నీలవేణి కలది కలవాడు వచ్చినట్లయితే అది బహువ్రీహి సమాసం అవుతుంది. నీలవేణి నీలమైన వేణి కలిగినది, నల్లనైన జడ కలిగినది స్త్రీ. మృగనేత్రి మృగం వంటి కన్నులు కలది స్త్రీ. రాజవదన రాజవదన రాజు అంటే చంద్రుడు, చంద్రుని వంటి ముఖము కలిగినది స్త్రీ. నీరజభవుడు పద్మమును నాభియందు కలవాడు విష్ణువు. దశకంఠుడు 10 తలలు కలవాడు రావణుడు. త్రినేత్రుడు మూడు కన్నులు కలవాడు శివుడు. ఈ విధంగా బహువ్రీహి సమాసం అవుతుంది. రేపటి వీడియోలో మరో ముఖ్యమైన టాపిక్ తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.